నమస్తే, welcome to Valayam TV. మట్టిలో మాణిక్యాలను, పల్లెలో ఉన్న ఆనిముత్యాలను వెలికితీసే ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు మనతో పాటు నరసింహులు గారు ఉన్నారు. నరసింహులు గారు ఎక్కడి నుంచి వచ్చారు, బ్యాక్గ్రౌండ్ ఏంటి, జానపద గీతాలు ఎలా పాడతారో మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తా ఉన్నాను. సో నరసింహులు గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
యా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను సంగారెడ్డి డిస్టిక్, మాది పెద్ద చెల్మిడ గ్రామం. నేను ఉండేది ఇక్కడ కూకట్పల్లి వై జంక్షన్లో, అక్కడే ఉంటాను. యాక్చువల్లీ ప్రాపర్ వచ్చేసి అక్కడ, కానీ ఇక్కడ కూడా సెటిల్ అయిపోయాము. ఒక 30 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ నుంచి మా డాడీ మా ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ. సో అప్ అండ్ డౌన్ అట్లా చేస్తుంటాను. సో జానపద గీతాలంటే కూడా చాలా ఇష్టం.
పల్లె మీద మా కోసం మొదటిగా ఏమన్నా పాటలు ఏమన్నా పాడగలరా?
ముందుగా ఒక్కసారి, ఎందుకంటే మనం విద్యాభ్యాసం కూడా చాలా చేసాము, ఒక డిగ్రీ కూడా కంప్లీట్ చేసాం. దీంట్లో ఇంకోటి ఏంటంటే సంగీతం కూడా కొంచెం. అట్లాగే ఒక గురువుల గురించి ఒక చిన్న పాట పాడుకున్నాం. దాని తర్వాత మీరు అడిగినట్ల పల్లె పాట కూడా కంపల్సరీ పాడుకున్నాం. ఎందుకంటే డప్పులు దరువులు లేనిది పల్లె పాట లేదు కనుక ఖచ్చితంగా ఆ పాట కూడా పాడుకున్నాం. మొదటగా అయితే ఒక గురువులకు సంబంధించి మన విద్య నేర్పిన గురువుల గురించి ఒక పాట. చక్కని గురువులు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, లోకంలో కన్నీరింక చెల్లు. చక్కని గురువులు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, లోకంలో కన్నీరింక చెల్లు. దొంగ దోచలేని చోటు దాగే ఉందిలే, అరే దానమెంత చేసిన తరిగి అరిగి పోదులే. తాత తండ్రి ఆస్తి పైన తగవులెందుకులే, అరే విద్య ఉంటే చాలునంట పేరు సిరులు పెరిగేనంట. చక్కని గురువులు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, లోకంలో కన్నీరింక చెల్లు.
మన కార్యక్రమం స్టార్టింగ్లోనే గురువుని తలుచుకుంటూ పాడినందుకు చాలా సంతోషంగా ఉంది. సో అదేవిధంగా పల్లె గురించి మీ ఊరిని జ్ఞాపకం చేసుకుంటూ ఏమన్నా పాటలు పాడండి.
ఖచ్చితంగా మా పల్లెల్లో కూడా ఇప్పుడు చాలాసార్లు జాతర జరిగినప్పుడు కూడా అక్కడ ఉండే సందర్భం అనేది చాలా అద్భుతంగా, ఆ డప్పుల వాయిద్యాలు కానీ వాళ్ళు తీసే ఆ కోల ఘటాలు కానీ చాలా అద్భుతంగా ఉంటాయి అక్కడ. అందుకని ఒక ఖచ్చితంగా ఒక డప్పుల మీదనే ఉండే ఒక మంచి పాట, పల్లె పాట ఉంది. అరే డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య, డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య. పల్లె పల్లె ఉయ్యాలో గల్లి గల్లి ఉయ్యాలో, అరే పల్లె పల్లె ఉయ్యాలో గల్లి గల్లి ఉయ్యాలో, డప్పులు వెయ్యాలి రో ఓ మామ నాగులయ్య, దరువులు వెయ్యాలి రో ఓ మామ నాగులయ్య, డప్పులు వెయ్యాలి రో ఓ మామ నాగులయ్య, దరువులు వెయ్యాలి రో ఓ మామ నాగులయ్య. ఆ ఓ ఆ ఓ డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ. పల్లె పల్లె ఉయ్యాలో, గల్లె గల్లె ఉయ్యాలో, గజ్జ గట్టె ఉయ్యాలో, గంతులేసే ఉయ్యాలో, సిటికెలు వెయ్యాలి రో ఓ మామ నాగులయ్య, సింధులు వెయ్యాలి రో ఓ మామ నాగులయ్య, సిటికెలు వెయ్యాలి రో ఓ మామ నాగులయ్య, సింధులు వెయ్యాలి రో ఓ మామ. అరే డప్పులు డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య, జోడా డప్పులు రో ఓ మామ నాగులయ్య.
సో దోస్తులు ఉన్నారా బాగానే?
ఉన్నారు చాలామంది వస్తున్నారు, ఉన్నారు ఫ్రెండ్స్ ఉన్నారు,
అక్కడే ఊర్లో దోస్తులు ఉన్నారా లేదంటే దోస్తులు జ్ఞాపకం వస్తూ ఉంటారా, కలుస్తూ ఉంటారా దోస్తులు?
వస్తుంటారు.
ఏమన్నా దోస్తుల గురించి ఏమన్నా పాట పాడగలరా?
అన్నంటే ఆదర్శమవుతాడు నా దోస్తుగాడు ఏడ ఉన్నా, అన్నంటే ఆదర్శమవుతాడు నా దోస్తుగాడు ఏడ ఉన్నా, కన్నుల్ల బంధాలు ఉన్నా గాని మన దోస్తుగాడే మనకు మిన్నా, కన్నుల్ల బంధాలు ఉన్నా గాని మన దోస్తుగాడే మనకు మిన్నా. స్నేహం అంటే చాలా గొప్పది రన్నా, దేనికైనా ముందు ఉంటాడు రన్న, స్నేహం అంటే చాలా గొప్పది రన్న, దేనికైనా ముందు ఉంటాడు. చదువు సంధ్యలోన ఉంటాడు, దేనికైనా ముందు వస్తాడు, చదువు సంధ్యలోన ఉంటాడు, దేనికైనా ముందుకొస్తాడు. దోస్తుగాడే మన బంధువు, దోస్తుగాడే మనకు స్నేహము, దోస్తుగాడే మనకు బంధువు, దోస్తుగాడే మనకు స్నేహము. అన్నంటే ఆదర్శమవుతాడు, కన్నుల బంధాల ఉంటాడు, కన్నీళ్ళకే తోడు ఉంటాడు మన దోస్తుగాడు మన స్నేహము.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ మీకు ఎలా ఉంటుంది? ఫ్యామిలీ సపోర్టు
ఫ్యామిలీ సపోర్ట్ చిన్నప్పటి నుంచి నాకు ఎక్కడ పాటలు పాడడానికి వెళ్ళినా, నేను ఎలాంటి వేదిక పైనకి వెళ్ళినా కూడా మా నాన్న కూడా బాగా సపోర్ట్ చేసేది. అట్లాగే మా బ్రదరు అండ్ నాకు గురువు తర్వాత గురువు మా రాజ్ కుమార్ గారు, వారు కూడా మంచి సపోర్టు నాకు ఎక్కడైనా కానీ ఇద్దరం కలిసి చాలా వేదికల పైన కానీ ఇప్పుడు ప్రజానాట్య మండలి కానీ చాలా గీతాలు పాడడం జరిగింది. చాలా మంచి మంచి పొజిషన్లో కూడా అప్పుడు కూడా చాలా, అప్పుడు చాలా ఎక్కువ జానపదానికి ఆదరణ ఉండేది. ఇప్పుడు కూడా పెరుగుతుంది, బట్ ఎక్కువ ఇవన్నీ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ అనేది పెరుగుతుంది అన్నమాట.
అంటే ఫ్యామిలీ సపోర్ట్ మీకు బాగానే ఉండేదా? ఇంట్లో అమ్మ తరపు నుంచి కానీ, అమ్మ నాన్న ఇటు ఫ్యామిలీ మీ భార్య తరపు నుంచి కానీ ఇదంతా బాగానే ఉండేది.
ఉండేది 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 వాళ్ళు.
వాళ్ళ గురించి ఉద్దేశిస్తూ వాళ్ళకి డెడికేట్ చేస్తూ అమ్మతనాన్ని మనకి మళ్ళీ నెమరు వేస్తూ ఏమన్నా ఒక సాంగ్ పాడండి.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నామాసలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులున్నప్పుడు,
ఉన్నప్పుడు ఉన్నప్పుడు
ఇక నేను కడుపులున్నప్పుడు, తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నామాసలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులున్నప్పుడు,
ఉన్నప్పుడు ఉన్నప్పుడు.
అమ్మ అమ్మంటే ఎంత గొప్పదో ఆ బ్రహ్మకైనా వర్ణించవశమౌన, ఎన్ని జన్మలున్నా ఆ కవులకైనా కాని వర్ణించవశమౌనా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు రాదు మరువతరమో. ఈ పాట చాలా ఇష్టం నాకు కూడా. నిజంగా అమ్మ గురించి రాసిన ఈ అద్భుతమైన పాట. చాలామంది కూడా పాట విన్నాను, అట్లాగే ఈ పాట నేను కూడా నేర్చుకోవడం జరిగింది. చాలా మంచి పాట ఇది. నిజంగా అమ్మకు అంకితమైన అద్భుతమైన పాట, జానపదాలు నాకు నచ్చిన పాట.
కనిపించే దైవం మనకు అమ్మాయి, అమ్మాయి కాదు నాన్న కూడా.
అంతే. నాన్న కూడా
కనిపించని దైవం నాన్న, ఎందుకంటే కష్టపడుతూ కూడా మనల్ని చేస్తుంటారు.
అవును
సో నాన్న గురించి ఏమన్నా జానపద గీతాలు మీకు ఇష్టమని ఏమన్నా ఉన్నాయా?
నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న,
నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న,
నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న.
నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, మేము భూమి మీద పడినప్పుడంట బాధలన్నీ మర్చిపోయినావట. ముద్ద పెట్టుకొని గుండు గత్తుకుంటావో, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావు, బారసాల చేసి గావురంగా ముచ్చుకుంటావు. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
రైట్, ఇప్పుడు చూసుకున్నట్లయితే నరసింహులు గారు, జానపద గీతాలు అనేవి చాలా కనుమరుగైపోతూ ఉన్నాయి. దీనికి ఆద్యం పోయాలి, దీన్ని మళ్ళీ బలపరచాలంటే రాజకీయాలు చాలా మనకి సపోర్ట్నివ్వాలి జానపద గీతాలకి. సో ఈ రాజకీయాలు మనకి ఏ విధంగా సపోర్ట్నివ్వాలి, అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ చుట్టూ ఉన్న ప్రభావాలు అనేవి ఏ విధంగా మనల్ని బలపరుస్తూ ఉండాలని మీరు అనుకుంటారు?
ముఖ్యంగా నాకున్న అవగాహన ప్రకారం మాత్రం రాజకీయ నాయకులు ఈ కళాకారులకు మాత్రం ఖచ్చితంగా జానపద పాటలు పాడే కళాకారులకు ఖచ్చితంగా భారీ సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది మీరు అన్నట్టు ఇప్పుడు వలయం టీవీ ద్వారా మరుగున పడ్డ కళాకారులని, జానపద గాయకులని మీరు వెలికి తీయాలని ఆ ప్రయత్నంలో భాగంగా ఒక చక్కని ఇంటర్వ్యూ చేస్తారు, చాలా నచ్చింది.
కానీ చాలామంది రాజకీయ నాయకులు కానీ ఇప్పుడున్న సమాజంలో వాళ్ళ సంతృప్తి వాళ్ళు చూసుకుంటారు కానీ వాళ్ళ పీఠాలు వాళ్ళు చూసుకుంటారు తప్ప ఈ కళాకారులను ముఖ్యంగా పట్టించుకోవట్లేదు. కళాకారులకు ఆదరణ అనేది చాలా తగ్గుతుంది. కానీ ఇప్పుడున్న సమాజంలో మాత్రం కొన్ని ట్రెండింగ్ సిచ్యువేషన్లో జానపద గేయాలు కానీ folk songs కానీ చాలా హిట్ అవుతున్నాయి. ఈ మధ్య సినిమాలలో కూడా మంచిగా రాణిస్తున్నారు. అది రాజకీయ పరంగా ఎలాంటి సపోర్ట్ లేకుండా కూడా వస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే అంత మంచి పొజిషన్లో ఇప్పుడు జానపద గేయాలు కూడా ఒక భావమరదలు కానీ, తర్వాత ఒక ఎమోషనల్ సాంగ్స్ కానీ, ఒక లవ్ ఫీలియర్ సాంగ్స్ కానీ అన్నీ చాలా పాటలు సినిమా కన్నా ఎక్కువ ఆదరణ ఇప్పుడు జానపద గేయాలకు లభిస్తుంది. ఒక యూట్యూబ్ అదొక కొన్ని ఛానల్స్ వాళ్ళకాళ్ళు క్రియేట్ చేసుకున్న పాడడం వల్ల అందులో పెట్టడం అట్లా ఒక మంచి ఆదరణ లభిస్తుంది జనాల నుంచి. కానీ రాజకీయ వ్యక్తుల నుంచి మాత్రం ఖచ్చితంగా ఈ కళాకారులకు కొంచెం ఆదరణ తగ్గింది. అది ఉంటే చాలా మంచిగా ఉంటుంది. వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తే మరి మీరు అన్నట్లు మరుగున పడ్డ కళాకారులు కానీ కొంతమంది ఇండ్లలో దగ్గర కూడా పాడుతుంటారు చాలామంది. ఇప్పుడు వాళ్ళకు కూడా ఆదరణ లభించాలంటే జానపద ఖచ్చితంగా మన వెలుగులో రావాలంటే రాజకీయ నాయకులు సపోర్ట్ ఉండాలి. అట్లాగే ఈ ప్రేక్షక ఆదరణ కూడా ఉంటే చాలా బాగుంటుంది. సినిమాల కన్నా ఇప్పుడు సినిమాలన్నీ ఓటీటీలోకి వెళ్ళిపోతుంది. బట్ దానికి మించిన ఇప్పుడు మంచి మంచి పాటలు కూడా జానపద నుంచి వస్తుంది. ఈ పాటలు మాత్రం ఖచ్చితంగా అభివృద్ధి చెందాలి. అట్లాగే సినిమా రంగం కూడా అభివృద్ధి చెందాలి. అక్కడ కూడా జానపద కళాకారులకి లైక్ ఇప్పుడు మీరు చూస్తుంటారు మంగ్లీ గారికి కానీ చాలామంది ఇప్పుడు ఈ రాను బొంబాయికి రాను పాట పాడినటువంటి రాము రాథోడ్ గారికి కానీ ఇప్పుడు మన బిగ్ బాస్లో చేస్తున్నాడు. అంత మంచి పొజిషన్లోకి వెళ్ళాడంటే ఒక జానపద పాట పాడడం వల్లనే కదా, ఒక భావమరదల్లో ఉండే ఆ ఒక మంచి పాట పాడడం వల్ల ఆయన హిట్ అయ్యి ఆ పాట ద్వారా ఇప్పుడు ఒక బిగ్ బాస్ షోలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నా అంటే చాలా మంచిదే కదా, మంచి పొజిషన్. కానీ మన రాజకీయ పరంగా కూడా మనకు సపోర్ట్ దొరికితే చాలా మంచిగా ఉంటుంది నా ఉద్దేశం.
రైట్ నరసింహులు గారు, మీరు బాగా ఎమోషనల్ అయిన సాంగ్స్ ఏమైనా ఉన్నాయా? అంటే ఒంటరి కూర్చొని ఈ పాట గుర్తు తెచ్చుకొని ఏడ్చిన రోజులు కానీ, లేదంటే పాట ఎమోషనల్గా మనల్ని చాలా బాధ పెడతా ఉంటాయి, అలాంటి ఏమైనా సాంగ్స్ ఏమైనా ఉన్నాయా మీరు?
తప్పకుండా అండి. నిజంగా నాకు నచ్చిన ఒక మంచి పాట అయితే ఉంది. ఆ పాట ఇక్కడ ఉన్నటువంటి మా సింగర్స్ కూడా కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. అట్లాగే ఆ పాట మీద చాలా మంచి భావన అయితే నాకు కలిగింది. ఎందుకంటే భావమరదలకు ఉన్నటువంటి ఆ ఎడబాటుతనం కానీ, తర్వాత ఆ దూరాలు కానీ, ఆ వ్యక్తపరిచే భావం ఆ పాటలో ఉంది కనుక ఆ పాటని నేను కొంచెం మంచిగా చాలా ఇష్టంగా విన్నాను, ఇష్టంగా నేను నేర్చుకున్నాను ఆ పాట. తప్పకుండా ఆ పాట వినిపిస్తాను. సెలేరు పారుతుంటే ఓ పిల్ల ఎదగోలుగుతున్నాయి లోలున, ఎదగోలుతున్నాయి నదులన్నీ కలిసినట్టు ఓ పిల్లగా నవ్వెంతో బాగున్నది నీలోన. గాజుల సప్పులు గలగల్లు మోగంగా గజ్జల పట్టెలు గంతేసి ఆడంగ వరిగడ్డు మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుముపవే ఈ వేళ.
వయ్యారి నడుమున్నదే ఓ పిల్ల.
సిగ్గు సింగారాలు సిలుకు నెత్తుకుంటూ ముద్ద మందారాలు పలుకుతున్నట్టుగా మాయ మాటలు పలకకు ఓ పిలగా అన్నొల్లలొస్తున్నారు తొవ్వల్ల.
మాయమాటలు పలకకు ఓ పిల్ల వస్తున్నారు.
సెలియేరు పారుతుంటే ఓ పిల్ల ఎదగోలుతున్నయే లోలోన.
నేను పారుతుంటే పిల్ల ఎదగోలుతుంటే
పచ్చ జన్నల కొంకులు ఓ పిల్ల పాలొంచి వంగినయే సేనంతా.
పచ్చజొన్నల గుంగులు పిల్ల పాలలు వంగినయే.
రామశిలకల సూపులు చాలింక రత్నాల బొమ్మైతివి మా ఇంట.
రామశిలకల సూపులు
పచ్చ జొన్నల కంకులు ఓ పిల్ల పాలొంచి వంగినై సేలంత. రామశిలకల సూపులు చాలింక రత్నాల బొమ్మైతివి మా. వెయ్యించి నవ్వుల్లో వెలిగింది నీ రూపు, దూపాల కాంతున్న దరి చేరిన జోడిడ్ల బండి గట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కొస్తేనే వీల.
జోడెడ్ల బండి కట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కుతూనే.
ఆహా జోడెడ్ల బండి గట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కొస్తేనే వేల.
జోడెడ్ల బండి కట్టి ఓ పిల్ల జోరుగా.
సెలియేరు పారుతుంటే ఓ పిల్ల ఎదగోలుతున్నాయి లోలోన.
నేను పారుతుంటే ఓ పిల్ల ఎదగోలుతుందే లోన.
రైట్. ఇంత చక్కగా ఆ భావం అర్థాలు ఎమోషనల్ గురించి మాకు వివరించినందుకు చాలా thank you Narasimhulu గారు.
Thank you, thank you.
అదేవిధంగా మీరు ఇప్పటివరకు ఎన్ని షోస్ చేశారు మీరు?
చాలా షోస్ చేశానండి. ఇప్పుడు బయట ఇండివిజువల్గా ఈవెంట్స్ వెళ్తుంటాం, ప్రోగ్రామ్ చేస్తుంటాం. అట్లాగే మనకు జానపద సిచ్యువేషన్స్ అట్లాంటివి కొన్ని ధూమ్ధామ్ దాంట్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మా ఎక్కువ అయితే ప్రోగ్రామ్స్ చేస్తుంటాం. మనకు మ్యారేజెస్ అవన్నీ ఉంటాయి కదా, వాటిలో ఎక్కువ పార్టిసిపేట్ చేస్తుంటాం. అంతే జీవనాధారం ఇది.
అంటే ఇంక ఇదే మీ జీవనాధారం. అంటే ఒక్క షో చేస్తే ఎంత వస్తాయి సార్ మీకు?
మాకు షోకి ఉంటుంది ఒక 4000 అట్లా.
దీంతోనే ఇంకా జీవనం మొత్తం కూడా, ఫ్యామిలీ మొత్తం కూడా దీని మీదే డిపెండ్ ఉంటుంది.
జీవనం ఇదే, దీని మీదనే. బట్ చదువుకోవడం కూడా జరిగింది, డిగ్రీ బీకామ్ కంప్లీట్ చేయడం జరిగింది. బట్ మనకు సంగీతం అంటే చాలా ఇష్టం, పాటలు అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. యాక్చువల్లీ నేను చెప్పాలంటే నా జీవిత పరంగా అయితే నేను 4th class నుంచి పాటలు పాడడం జరుగుతుంది.
ఓ,
4th class నుంచి అప్పుడే స్కూళ్ళల్లో మంచి మంచి జానపద గీతాలు కానీ లేకపోతే ఈ చదువుకు సంబంధించిన పాటలు కానీ పాడేది. తర్వాత ఈ రంగంలోకి వచ్చిన తర్వాత మన డిగ్రీ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా దాని మీద ఫోకస్ ఒక 1.5 year job చేయడం కూడా జరిగింది. బట్ ఎక్కువగా ఈవెంట్స్ అంటే ప్రోగ్రామ్ అంటే చాలా ఇష్టం, పాటలు పాడటం చాలా ఇష్టం కనుక, మా జానపద గీతాలు కూడా చాలా ఇష్టం. కళామతమ్ని నమ్ముకున్నాం కనుక మనకు ఎక్కడైనా అవకాశాలు ఉంటాయని ఈ ఒక రంగంలో దిగింది.
ఫస్ట్లో పాడిన పాట ఏమైనా గుర్తుందా మీకు? ఫస్ట్ స్టేజ్ షోలో పాడిన పాట, మనం మైక్ పట్టుకొని పాడిన పాట ఏమైనా గుర్తుందా?
అది ఎప్పుడెప్పుడో పాడిన అంత గుర్తులేదు కానీ ఒక పాట అయితే గుర్తుంది. ఆ పాట కొంచెం చిన్నప్పటి నుంచి వింటున్నాము. ఇక్కడున్న మా సోదరి మనకి అందరికీ సింగర్స్కి తెలుసు. సో ఆ పాటని ఖచ్చితంగా ఒక జోష్ పాట అయితే పాడదాం, బాగుండదు సంబంధించి.
పాడండి.
సరే.
అది నేను పాడినా, అది స్కూళ్ళలో కూడా పాడినా. ఆ పాట మళ్ళీ పాడదాం ఒక్కసారి. అరే తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు మోసుకుంద మీరనాగమ్మో నా బాల సెందురమ్మ. తంగేడు చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, తలువాలు మోసుకుంద మీరనాగమ్మో నా బాల సెందురమ్మ. పరికి ఇప్ప చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, పరువరాది పైట కొంగు ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. పరికి ఇప్ప చెట్ల కింద ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, పరువరాది పైట కొంగు ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. నువ్వు నేను అరే నువ్వు నేను కలుసుకొని ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, నెల మీద 10 రోజుల ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. నువ్వు నేను కలుసుకొని ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, నెల మీద 10 రోజుల ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. భువనగిరి అంగట్ల ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, బొట్టు బిల్ల తెస్తనమ్మ ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ. భువనగిరి అంగట్ల ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ, బొట్టు బిల్ల తెస్తనమ్మ ఈరనాగమ్మో నా బాల సెందురమ్మ.
నిజంగా నిజంగా చిన్నప్పుడు పాడిన పాటని ఇంతవరకు కూడా గుర్తుపెట్టుకొని దాన్ని నెమరు వేసుకుంటూ పాడుతూ వస్తున్నందుకు చాలా గ్రేట్ అసలు మీరు. అయితే మన తెలంగాణ ఉద్యమం కూడా పుట్టింది కూడా పాటతోనే. సో అంటే మీరు తెలంగాణ ఉద్యమంలో నాకు తెలిసి మీరు పాల్గొనే ఉంటారు.
అవును,
సో అక్కడ ఎక్కువ స్టేజ్ షోలు కూడా ఎక్కువ చేసి ఉంటారు. బాగా మీకు ఇష్టమైన తెలంగాణ పాట, మనల్ని ఇలా ఉత్తేజభరితులు చేసిన పాట ఏది అంటే?
ఉందండి ఉందండి ఉందండి. ఎందుకంటే తెలంగాణ చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంది కనుక, నేనంత అనుభవం ఉన్న వ్యక్తిని కాదు కనుక, ఒక కొన్ని కొన్ని షోస్లలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను కనుక ఆ తెలంగాణ పాట ఒక్కటి పాడుకుందాం ఖచ్చితంగా. రేలాదూల తాళల్లాడే నేల నా తెలంగాణ, సుడిగాలికి చెదిరిన పక్షుల గూడోలాయే నా తెలంగాణ. రేలాదూల తాళల్లాడే నేల నా తెలంగాణ, సుడిగాలికి చెదిరిన పక్షుల గూడోలాయే నా తెలంగాణ. కొట్టామెక్కి కోడి పుంజు కొక్కర కోవని కూతలు పెట్టగ, కొక్కర కొమ్మల చాటున దాగున కోచుల కమ్మని పాటలు పాడుతుండగా,
అమ్మడిలాగా వినిపిస్తున్నా, అమ్మడిలాగా వినిపిస్తున్నా,
అంబా అంటూ లేగ దూడలు ఇంటి ముందరే దీవెనలీయగా,
ముందర ముందర దీవెన మీద.
ఆ పక్షుల కిలకిల రాగాలకు నేలే తల్లాడేనమ్మ, సుడిగాలికి చెదిరిన పక్షుల గూడోలాయే నా తెలంగాణ. వేలాదుల తాళల్లాడే నేల నా తెలంగాణ, సుడిగాలికి చెదిరిన పక్షుల గూడోలాయే నా తెలంగాణ. పీర్ల పండుగ వారం రోజులు అలాయి చుట్టూ దూలాదరువులు,
అలాయి చుట్టూ
అరే అలాయి చుట్టూ దూలా. దసరా పండుగ సందే పొద్దున జమ్మి వైపు జనము దారి,
మీ వైపు గెలవునాది, మీ వైపు గెలవునాది.
పాలా పిట్టను చూడానికే పంట సేలలో ఉరుకులు వరుకులు.
పంట చేలలో ఉరుకులు పరుగులు, పంట చేలలో ఉరుకులు పరుగులు.
ఆ పండుగ పబ్బం సందడి ఏమైపాయే నా తెలంగాణ, 10 మంది కూడితే భాగ్యం అయిందాయే నా తెలంగాణ. అరే వేలాదుల తాళల్లాడే నేల నా తెలంగాణ, సుడిగాలికి చెదిరిన పక్షుల కూడా లాయే నా తెలంగాణ.
రైట్ నరసింహ గారు, మనల్ని తెలంగాణ ఉద్యమం అనేది చాలా ఉత్తేజపరిచింది. కరెక్ట్గా ఈ పాట వింటుంటేనే గద్దర్ సాంగ్స్ కానీ గోరటి వెంకన్న సాంగ్స్ మనల్ని అరే లేదురా ఇంక మనం తెలంగాణ సాధించాలి అన్నంత జానపద గీతాలు ఎస్పెషల్లీ దీంట్లో ప్రముఖ పాత్ర పోషించాయి. సో అలాంటి జానపద గీతాల్లో మనల్ని ఉత్తేజపరిచిన సాంగ్స్ ఇంకా ఎలాంటివి ఉన్నాయి?
తప్పకుండా అండి, మన పెద్దలు గద్దరన్న గారి పాడిన పాట పొడుస్తున్న పొద్దు మీద అన్న పాట ఉంది. కానీ ఆయనతో కూడా నేను ఒక వేదిక పంచుకోవడం కూడా నా అదృష్టం. ఎందుకంటే అట్లాంటి మహానుభావులతో కూడా పాడడం జరిగింది మంచి మంచి వేదికలు ఒక 2-3 చోట్ల. ఆ పాటను మనం ఒక్కసారి చాలామందిని ఉత్తేజపరిచిన పాటే అది. తెలంగాణ రావడానికి కూడా కారణం అదే. ఎంతోమంది అమరవీరులు కావడానికి, అమరవీరులు అయిన తర్వాత మనకు తెలంగాణ రావడానికి కారణం కూడా ఆ పాట. చాలా ఉత్తేజాన్ని ఇచ్చింది కనుక, తెలంగాణలో ఒక మంచి ఇది సత్తా చాటుకున్న పాట కనుక ఆ పాటను ఒక్కసారి. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మలు, చిదిమేసిన పువ్వులు, త్యాగాల గుర్తులు. హా మా భూములు మాకేలని బల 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 హా భూ.
మా భూములు మాకేవని మర్లబడ్డ గానమా తిరగబడ్డ రాగమా, మర్లబడ్డ గానమా తిరగబడ్డ గానమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణం, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా.
కోట్లాది ప్రాణమా.
గోదావరి అలల మీద కోటి గలల గానమా, కృష్ణమ్మ పరుగులకు నురుగుల హారమ, గోదావరి అలల మీద కోటి గలల గానమ, కృష్ణమ్మ పరుగులకు నురుగుల హారమా. మా నీళ్ళు మాకేవని బల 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 మా నీళ్ళు మాకేవని మర్లబడ్డ గానమా, కత్తుల కోలాటమా కన్నీటి గానమా, పోరు తెలంగాణమా, మా నీళ్ళు మాకేవని మర్లబడ్డ గానమా, కత్తుల కోలాటమా కన్నీటి గానమా, పోరు తెలంగాణ, పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, పోరు తెలంగాణమా కోట్లాది ప్రాణమా, కోట్లాది ప్రాణమా.
ఇన్ని పాటలు పాడుతున్నప్పుడు బావ మర్దల బ్యాలెన్సింగ్ అయితే ఉండాలి కదా. బావ మర్దల కోసం ఏదన్నా ఒక సాంగ్ని పాడగలరా నరసింహ గారు?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా భావమదలకు సంబంధించిన పాట అది సినిమా పరంగా అయినా కానీ జానపద గీతమే, దాన్ని సినిమాలో కూడా మోటివేట్ చేయడం జరిగింది కనుక ఆ పాటను ఖచ్చితంగా వినిపిద్దాం. చాలా అద్భుతమైన పాట, చిన్నపిల్లల కాంచెలు తెలిసిన పాట అది. ఇప్పుడున్న పెద్దవాళ్ళకి అందరికీ తెలిసిన అద్భుతమైన పాట, చాలా సంచలనం సృష్టించిన పాట. నీలపూరి గాజులవో నీలవేణి నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగవుని వేసుకొని నడుస్తూ ఉంటే నిలువలేనే బాలామణి. నీలపూరి గాజులవో నీలవేణి నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలువలేనే బాలామణి. నడుము చూస్తే కందిరిగ నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేనే బాలిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగనమ్మ ఏదు కోరిక. నీలపూరి గాజులవో నీలవేణి నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగవోని వేసుకొని నడుస్తూ ఉంటే నిలువలేనే బాలామణి. నడుము చూస్తే కందిరిగ నడక చూస్తే హంస నడక, నిన్ను చూడలేనే బాలిక. నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగనమ్మ ఏదు కోరిక. నల్ల నల్లాని కురుళ్ళు దువ్వి తెల్ల తెల్లాని మల్లెలు దురిమి, నల్ల నల్లాని నీ కురుళ్ళు దూవి తెల్ల తెల్లాని మల్లెలు దురిమి, చామంతి పూలు పెట్టుకొని నీ పెయ్యంత సెంటు పూసుకొని, ఆరే చామంతి పూలు పెట్టుకొని నీ పెయ్యంత సెంటు పూసుకొని, ఒళ్ళంతా తిప్పుకుంటూ రంగమవుతుంటే నిల్వదాయ నా ప్రాణమే.
నీలపూరి గాజుల అర్రర్రర్ర, నీలపూరి గాజుల ఓ నీలవేణి నిల్చుంటే కృష్ణవేణి, నువ్వు లంగ ఓని వేసుకొని నడుస్తూ ఉంటే నిలువలేని బాలామణి, నడుము చూస్తే కందిరి గనడక చూస్తే అంతరడక నిన్ను చూడలేని బాలిక, నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఏదో కోరిక.
రైట్. నరసింహులు గారు, మీరు ఎలాగో తెలంగాణ కాబట్టి తెలంగాణలో పూర్తిగా ఎక్కువగా చూసుకున్నట్లయితే పండుగలకి చాలా మనం ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. బోనాల గురించి ఏమైనా పాట పాడగలరా?
తప్పకుండా అండి, ఖచ్చితంగా బోనాలు కూడా తెలంగాణలో చాలా ప్రాధాన్యత పొందింది కనుక మనం ఇండియా వైజ్గా చూసుకుంటే కానీ బోనాలకు చాలా ఆదరణ పెరిగింది. తెలంగాణలో ఎక్కడైనా ఇప్పుడు ఆంధ్ర వైపు అయినా కానీ ఎటు వైపు అయినా కూడా బోనాలకు మంచి ఆదరణ ఉంది. పల్లె పల్లెలో కూడా బోనాలకు చక్కగా ఆదరణ ఉంది కనుక జోడు బోనంతో వచ్చినవమ్మ వలువను నీకు తెచ్చినవమ్మ, జోడు బోనంతో వచ్చినవమ్మ వలువను నీకు, ఆ పసుపు కుంకుమ ఇచ్చదమమ్మ మా ఊరు సల్లంగా చూడు మాయమ్మ, పసుపు కుంకుమ ఇచ్చదమమ్మ నువ్వు పుట్టలను పుట్టలను నువ్వు పుట్టలను పుట్టినవమ్ము గండిపేట గండి మైసమ్మ, నువ్వు పుట్టలను పుట్టినవమ్ము గండిపేట గండి మైసమ్మ, కత్తుల పల్లము చేతబట్టి దుసుల దెలలు మల్లెగట్టి, కత్తుల పల్లము చేతబట్టి దుసుల మల్లెలు మల్లె, నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నువ్వు పెద్ద పులి నెక్కినావమ్ము గండిపేట గండి మైసమ్మ, పెద్ద పులి నెక్కినావమ్ము గండిపేట గండి మైసమ్మ.
మా ఊరు సన్నంగా చూడు మాయమ్మ.
ఇక్కడ మీరు రైతుల గురించి కూడా అడిగిరు కనుక ఇందులో ఇంకో చరణం కూడా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పాడి పంట కూడా చక్కగా చూసేది మన ఉజ్జయిని మహంకాళి, మన సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఉజ్జయిని మహంకాళి, అట్లాగే మన బలకంపేటలో బాయిలో వెలిసిన ఆ బంగారు తల్లి ఎల్లమ్మ తల్లి కూడా పాడి పంటలు కూడా అలాంటి బోనాలు జరిగే సిచ్యువేషన్లో కూడా వర్షాలు కురవడం, పంటలు కూడా చక్కగా మంచి పండడం, రైతులకు కూడా మంచి ఇదే లాభకరం జరిగేదంటే ఈ బోనాల పండుగ కనుక. శరణాలయ్యా కలగాలి తల్లి చెరువులు బాగానే నిండాలి తల్లి, శరణాలయ్యా కలగాలి తల్లి చెరువులు బాగానే నిండాలి, ఆ పాడి పంట చక్కగుండాలి తల్లి నీ పేరు ఇంటింట నిలవాలి తల్లి, పాడి పంట చక్కగుండాలి
తల్లి నీ పేరు ఇంటి నిలవాలి తల్లి,
నీ పాడి పంట చక్కగుండాలి తల్లి నీ పేరు ఇంటిన నిలవాలి తల్లి, పాడి పంట చక్కగుండాలి తల్లి.
తల్లి నీ పేరు ఇంటి నిలవాలి తల్లి.
నూరు దరుప నూరు దరుప నూరు దరుపమెత్తినావమ్ము గండిపేట గండి మైసమ్మ, ఆరు దరుపమెత్తినావమ్ము గండిపేట గండి మైసమ్మ, కత్తుల పల్లము చేతబట్టి దుస్తుల దల్లెలు మల్లగట్టే, అర కత్తుల పల్లము చేతబట్టి దుస్తుల దల్లెలు మల్లగటి, పెద్ద పుల్లి నువ్వు పెద్ద పుల్లి నువ్వు పెద్ద పుల్లి నెక్కినావమ్ము గండిపేట గండి మైసమ్మ, పెద్ద పుల్లి నెక్కినావమ్ము గండిపేట గండి మైసమ్మ, పెద్ద పుల్లి నెక్కినావమ్ము గండిపేట గండి మైసమ్మ, పెద్ద పుల్లి నెక్కినావమ్ము గండిపేట గండి మైసమ్మ.
Right, thank you Narasimhulu గారు, ఇంత చక్కగా పాడినందుకు.
Thank you అండి, thank you, thank you,
సో మీరు పాడుతున్నంతసేపు కూడా ఆ అమ్మవారు ఇక్కడే మన స్టూడియోలో ప్రత్యక్షమై తిరుగుతున్నట్టు దైవానుభూతి మాకైతే చక్కగా కలుగుతోంది. సో ఇంత చక్కగా మీరు పాడినందుకు చాలా ధన్యవాదాలు. సో అది చూసారు కదా ప్రేక్షకులారా, ఈరోజు మట్టిలో మాణిక్యాన్ని వెలికి తీసే భాగంగానే మన స్టూడియోలో ఇంత చక్కగా బోనాల గురించి, భావామర్దల గురించి ఇంత చక్కగా మనకి పాడినందుకు నరసింహులు గారు మనతో ఉన్నారు.
thank you అండి.
సో మరొక జానపద గేయ కళాకారులతో మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. And then keep watching Valayam TV.